నా పేరు ఆకుల అంజయ్య గౌడ్. మా భార్య మాజీ ఉప సర్పంచ్, ఇప్పుడు కూడా మళ్ళీ ఎనిమిదో వార్డు నుంచి నిల్చుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈసారి ఎస్సీ మహిళ వచ్చింది రిజర్వేషన్. ఆ ఎస్సీ రిజర్వేషను బీసీ సర్పంచ్ల కంటే మా మా సర్పంచ్ మా అండదండలతోటి అన్నీ ఉండి బీసీ సర్పంచులు జనరల్ సర్పంచులు చేయలేని పనులు ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తామని మేము మా సలహా ఇస్తూ, తర్వాత చేయడానికి మేము అందరం మా పార్టీ తరపున అందరం కృషి చేస్తాం. కాబట్టి తప్పకుండా ఈసారి కత్ ప్రతి వ్యక్తి ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటు, మీ అమూల్యమైన ఓటు వేసి పెరుమండ్ల మహాలక్ష్మిని గెలిపించవలసిందిగా. ఇది ఐదో వార్డు, ఐదో వార్డు నుంచి ఉత్తరం వైపు చాలా వెనుకబడి ఉంది. ఆ ప్రాంతాన్ని కూడా మంచి సీసీ రోడ్డు తోటి చేసి ఇంకా అభివృద్ధి చేస్తాం అని హామీ ఇస్తూ తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలని మనవి చేస్తూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.